హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఇవాళ గూడూరు మార్కెట్లో వచ్చి మనకి గొర్రెలు, పిల్ల తల్లులు, సూటి గొర్రెలు ఏం రేట్లు ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారు, ఆ డీటెయిల్స్ అయితే చూస్తారు. టైం మనకి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు టైం అనేది మనకి 11:30, 12 అయిందా? టైం ఎంత అయిందా? 12 అయిందా? క్లోజ్ అయ్యే టైం, మార్కెట్ అనేది క్లోజ్ అయ్యే టైం. కానీ మార్కెట్లో ఈరోజు గొర్రెల ధరలు పెద్దగా లేవనే చెప్పాలి. చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. నిన్న వారం బాగున్నది అంటున్నారు. నిన్న వారం వీడియో తీయడానికి కుదరలేదు. ఇక్కడ ఉండే కట్టలు ఏం చెప్తున్నారు, అక్కడ ఒక కట్టనే సేల్ అయ్యి ఉంది, ఎంత కొన్నారు ఏంటో చూద్దాం. బండ్లు అక్కడ అన్ని బండ్లకనేది లోడ్ చేస్తున్నారు. కానీ ఈ టైంలో సరే రేట్ ఎలా ఉందని ఒకసారి చూపిస్తాను. మార్కెట్ పెద్దగా ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే ఈ మార్కెట్ మనకి ప్రతి శుక్రవారం ఉదయం అనేది జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకి కట్ట ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనే డీటెయిల్స్ అయితే ఒకసారి తెలుస్తుంది. అన్న మనమే కదా ఇవి ఎన్ని ఉన్నాయి కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
మన అన్న 42 గొర్రెలు, 28 పిల్లలు.
42 గొర్రెలు, 28 పిల్లలు. ఏం చెప్పను అన్న జత?
32,000 చెప్తున్నాను.
ఏంది మీరు పిల్ల గొర్రెకో పిల్ల అంత రేట్లు చెప్పొద్దా?
12 గొర్రెలే కదా
మీరు ఈ రేట్లు చెప్తే రైతులు రేట్లు చెప్పరా?
చెప్తారు, ఏం చేస్తారు?
అయితే మరి ఎందుకు అంత రేట్లు చెప్పుకుంటారు? బేరాలు లేవంటారు, మళ్ళీ రేట్లు చెప్పుకుంటారు.
32,000 పిల్లలు తల్లి ఎట్ట వస్తాయి లోపల ఎట్ట వస్తాయి?
30, ఇప్పుడు 30 అంటే ఇప్పుడు గొర్రెలు పిల్లలు బట్టి అయినా చెప్పండి. అంతంత రేట్లు చెప్తే రేట్లు ఇప్పుడు మీరు చెప్తారన్నా, నేను వీడియోలో చూపిస్తా. ఈ వీడియో రైతులు చూస్తారా లేదా?
20 గొర్రెలు అడిగారు వాళ్ళు. 20 గొర్రెలు పిల్లలు తల్లి
నువ్వు 20 గొర్రెలు చెప్పి పట్టుడు గొర్రెలు అడిగారని చెప్పి రేటు ఓకే.
పట్టుడు గొర్రెలు, పట్టుడు గొర్రెలు
నువ్వు కట్ట మీద రేటు చెప్పినావు అనుకో, రేపు నువ్వు గొర్రెలు కొనడానికే పోతావు పల్లెల్లోకి. ఈ వీడియో రైతు చూస్తాడు, ఏమయ్యా 30 ఏళ్ళు అట్లా చెప్పు, నువ్వు రేటు చెప్పు, దానికి తగ్గ ఉంటుంది.
26,000 చెప్తాను. కట్ట మీద 26,000 చెప్తాను. కట్ట మీద 26,000 చెప్తాను.
రేట్లు లేనప్పుడు అట్టే చెప్తే, రేట్లు ఉన్నప్పుడు అట్టే చెప్తే అట్లా చెప్పండి. అంత రేట్లలో కాదులే వాళ్ళు. ఓకే, నీ కట్ట అనేది మనకి ఎన్ని గొర్రెలు?
రెండు 8.
42 గొర్రెలు, 28 పిల్లలు. ఓకే, నీ కట్ట అనేది మనకి 42 గొర్రెలు, ఈ 3 మంత్స్ లోపల పిల్లలే మనకి 42 గొర్రెలు, 22, 26 పిల్లల, 28 పిల్లలు.
28.
జత ప్రైజ్ అనేది మనకి 26,000 బ్రదర్, 26,000గా చెప్తున్నారు. కట్ట మీద అయితే 26,000గా చెప్తున్నారు. 20 గొర్రెలు 20 పిల్లలు అయితే 32,000గా చెప్తున్నారు. మరి ఇక్కడ వచ్చేసి మనకి కట్ట మొత్తం 42 గొర్రెలు, 28 పిల్లలు. కట్ట మీద అయితే మనకి జత అనేది 26,000గా చెప్తున్నారు. అట్లా కాకుండా మనకి సెలెక్ట్ పరంగా 20 గొర్రెలు 20 పిల్లలు అయితే 32,000గా చెప్తున్నారు. బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇలా మీరు గొర్రెలు కట్టలు కొనేటప్పుడు మార్కెట్లో వాటికి గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, పాలు వస్తున్నాయా లేదా చూడండి. ఈ కట్టలు మనకి గుడ్డి గొర్రె, గుడ్డి కన్ను అంటే ఇప్పుడు దీనికి కన్ను అనేది పోయి ఉంది. ఇట్లాంటివి ఉంటాయి. కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత ఆ పిల్లలు ఆ పిల్ల తల్లే కాదని ఒకసారి పాలు తాగుతున్నారా అన్ని చెక్ చేసుకొని, ఏమన్నా అయిపోయిందా చెక్ చేసుకొని బేరం అనేది చేసుకోండి.
కట్టలు అన్నీ ఉన్నాయా? సరే, అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ రేట్ కనుక్కుందాం. ఏమన్నా అయిపోలా? నేను మాట్లాడతా. ఓకే, ఇక్కడ వచ్చేసి ఒక కట్ట అనేది ఉన్నాయి. అక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి. అమ్మక రిటర్న్ వేసుకెళ్తున్నారు అంటున్నారు. చూద్దాం, ఈ బ్యాచ్ కూడా ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏం అమ్మలా? ఏం బాబాయ్ అమ్మలా? లేదు, మార్కెట్ లేదు ఈరోజు. బాబాయ్నా? నేను పెద్దరాయుడు కదా ఈయన గూడూరులో. ఏం ఎన్ని వేసుకొచ్చారు బాబాయ్? ఏం అమ్మలేదా? ఏం చేస్తారయ్యా? మామూలుగా రేట్ ఏం చెప్తున్నారంట? 20,000? పిల్లలు ఎన్నా? పిల్లలు లేవు. ఓకే, ఈ కట్ట అనేది మనకి 20 గొర్రెలు, ఒక పిల్ల, రెండు పిల్లలే ఉన్నాయి. కొదాలు ఉన్నాయి, గొర్రెలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి రెండు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 20,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బాగా ఉంటుంది. ఇక్కడ పళ్ళు కళ్ళు అనేది చూసుకోవాలి, కానీ కొన్ని పళ్ళుకి గొర్రెలకి పళ్ళు ఉండకపోవచ్చు నేను అనుకుంటున్నా. 20,000 చెప్పారు బేరం. బేరం ఆడుకుంటే మనకు 18,000 17,000 ఆ మధ్యలో వస్తాయి. కానీ గొర్రెలు అనేది కొద్దిగా ఈతల గొర్రెలు, గొర్రెపాటు ముదురు గొర్రె అనేది ఉంది. కొదాలు కూడా కొన్ని ఉన్నాయి, కట్టుబోయే కొదాలు కూడా కొన్ని ఉన్నాయి. అందుకే ఆ రేట్ అనేది వస్తుంది. అమ్మక రిటర్న్ అనేది లోడ్ తీసుకెళ్ళిపోతున్నారు. ఏమన్నా ఎత్తారా? చేశారా? చేయనా? ఓకేనా, ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ అమ్మక రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. ఏమయ్యా అమ్మలా? ఏం అమ్మతల్లి అంటావా? ఏమన్నా అమ్మలా? ఏ లేదు మార్కెట్ ఈరోజు అయితే.
42లో 6 పోతే
ఏ అన్ని గొర్రెలు పిల్లలా, పిల్ల తల్లులా, లేకపోతే ఓన్లీ సూడు గొర్రెలా?
పిల్లలు చూడు అన్నీ ఉన్నాయి.
ఏ ఊరు మంది? ఏదో ఊరు కదా, దగ్గోలు.
దగ్గరలో
దగ్గోలా? చెప్పు, ఏదైనా ఫోన్ నెంబర్ అవి పెడతాం ఏమైనా కావాలంటే. నేను రెండు పళ్ళు మనయేనా? గొర్రెలు ఎన్ని, పిల్లలు ఎన్నా?
40 పిల్లలు, 70 గొర్రెలు.
40 పిల్లలు, 70 గొర్రెలు.
70 గొర్రెలు.
ఏం చెప్తున్నా కట్ట మీద?
26,000 చెప్పారు. 6,000.
26,000 చెప్తున్నాం. 40 పిల్లలు 70 గొర్రెలు, 26,000 చెప్తున్నాం. బేరం ఉంటుంది కదా. ఫోన్ నెంబర్ చెప్పు రాదా.
ఎంత ఉండదు, ఒక 200 అటు ఇటు అంతే.
ఏది 200 300 బేరమా? ఏం చెప్తారా మీరు అంత రేట్లు? 200 300 బేరం రావాలా?
ఫోన్ నెంబర్ అంటే ఇస్తా, వచ్చి ఎత్తుకుని ఫోన్ నెంబర్ ఇస్తా, ఎత్తుకురమ్మా.
ఆ నెంబర్ చెప్పు ఒకసారి.
96 18 34 61 99 99.
96 18 34 61 90 99. చేస్తారు రేటు ఒక రకంగా ఇచ్చి పంపి, ఎందుకంటే వస్తారు ఎవరో ఒకరు.
రేట్లు అదే 26 ఇచ్చేస్తాను చెప్తున్నాను. పిల్లలు బాగుంటుంది.
మీరు ఇంత రేట్లు చెప్పారు అనుకో, రేటు లేనప్పుడు రేటు లేనట్టుగా చెప్పుకోండి. మీరు కొనేటప్పుడు కూడా అట్టే కొనుక్కోండి. మార్కెట్ ఉంటుంది అని చెప్పి రైతుల కాడ పోయి కొనేరు అనుకో, ఏడు చెప్తే ఇప్పుడు మీరు 26,000 చెప్పారు, రేపు మీరు పోయి అడిగారు అనుకో, మళ్ళీ 30,000 కూడా చెప్తారు. ఎందుకంటే మీరు అంత రేటు చెప్పంగా మేము చెప్పమా అంటారు. దాని దగ్గర రేట్లు చెప్పండి, అంత రేట్లు చెప్పొద్దు. రైతులు మీరే పెంచుకుంటున్నారు రేటు. కానీ కట్ట అనేది మనకి 70 గొర్రెలు 40 పిల్లలు జత ప్రైజ్ అనేది మనకి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ అమ్మక రిటర్న్ అనేది వెళ్తున్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. నెల్లూరు జిల్లా దగదర్తి దగ్గరలో మనకి ఈ గొర్రెలు అనేది అయితే ఉన్నాయి మనకి.
అన్న నెంబర్ అనేది చెప్పాను కదా, అన్న నెంబర్ కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది అన్న వాళ్ళకి. ఒకవేళ ఈ కట్టలు కాకుండా వేరే కట్టలు పిల్ల తల్లులు అలా ఏదైనా కావాలంటే నా నెంబర్కి అనేది కాల్ చేయండి. అవన్నీ మనకి సేల్ కాకుండా రిటర్న్ వెళ్తున్నాయి. ఈరోజు గూడూరు మార్కెట్లో గొర్రెల బేరం అనేది పెద్దగా లేదనే చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే కొనుగోలు పెద్దగా లేవు. ఎందుకంటే మార్కెట్ ఈరోజు డల్గా ఉందంట చెప్పాను, కనుక్కున్నాను. ఆ రేట్లు పెద్దగా లేవన్నా గొర్రెల కట్టలు అనేవి చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. కట్టలు అనేది ఆగి ఉన్నాయి. టైం మనకి ఇప్పుడు 11:30 కావస్తుంది. ఇక్కడ చాలా కట్టలు ఆగిపోయినాయి. ఇప్పుడు ఈ టైంలో మనం వెళ్ళి వాళ్ళని రేట్లు అడగడం కూడా కరెక్ట్ కాదు. అడిగావంటే ఈ అమ్మకమే ఉంటే నువ్వేంది మధ్యలో రేట్లు అడగతావు అని అంటారు. కాబట్టి ఈ వారం మనకి మార్కెట్లో భారీగా చెప్పాలంటే గొర్రెల రేట్లు తగ్గినట్టు అర్థం అవుతుంది. కాబట్టి రేపు వారం నాకు టైం మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోయారంటే ఖచ్చితంగా గొర్రెలు ఉదయం నుంచే వచ్చి మనకి పిల్ల తలలు ఏ రేట్లు చెప్తున్నారు, సూడి గొర్రెలు ఏం చెప్తున్నారు, ఏదైనా కొన్నారంటే ఎంత కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ అనేది మనం నెక్స్ట్ వారం నీట్గా చూపిస్తా, ట్రై చేస్తా. ఎందుకంటే ఈ వారం వారం మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు వస్తుంటారు. అంత దూరం వచ్చినప్పుడు వాళ్ళని మనం వదిలేసి మన వీడియోస్ తీసుకుంటూ కూర్చుంటే బాగోదు. కాబట్టి మనకి టైం కుదరడం లేదు బ్రదర్. కొంతమంది కామెంట్ కూడా పెట్టారు, ఇంకైనా అసిస్టెంట్ పెట్టుకోండి అంటున్నారు. అన్న అసిస్టెంట్ అంటే ఒకటి, వాళ్ళకి వీడియో తీసేటప్పుడు వాటి గురించి జీవాల గురించి తెలిసినప్పుడు అయితే చెప్పగలరు, అడగగలరు. కొత్త వాళ్ళు అడగాలన్నా కొంచెం ఆలోచిస్తారు. మనలాగా వెళ్ళి ఇలా మాట్లాడడం ఇలా అడగడం అనేది కష్టం. కాబట్టి అసిస్టెంట్ అనేది కొంచెం కష్టం బ్రదర్. నేను టైం ఉంటే ఖచ్చితంగా ట్రై చేస్తా. టైం కుదరకపోతే లాస్ట్ వరకైనా లాస్ట్ అయినా మన వాళ్ళ కోసం, నా వీడియోస్ కోసం మన సబ్స్క్రైబర్స్ మన ఫ్యాన్స్ అనేది ఎదురు చూస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒక 5 నిమిషాలైనా మార్కెట్ వీడియో అనేది ఖచ్చితంగా పెడతాను. ఓకేనా? రేపు వారం నాకు టైం మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకుండా ఉంటే నీట్గా ప్రతిదీ కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ, పెద్ద పొట్టేళ్ళ వీడియోలు కానీ, మేకల వీడియోలు కానీ, 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు కానీ ఇలాంటివన్నీ మీకు వీడియోలు నీట్గా చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడే బాగా లెంత్ వీడియో అయిపోయింది. ఇక్కడ జీవాలు లేకుండా అన్న సోది మాట్లాడుతున్నాం అని కామెంట్లు వచ్చేస్తాయి మళ్ళీ. ఓకేనా? మన పల్లెల్లో మన సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తున్నారు. పల్లెల్లోకి వెళ్ళేసి గొర్రెలు ప్లస్ వచ్చేసి మేకల కోసం తిరగాలి. నేను 4 రోజులైంది ఇంటికి వెళ్ళి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి పొట్టేళ్ళ కోసం 3 రోజుల నుంచి తిరిగాము, కానీ సెట్ కాలేదు అన్న వాళ్ళకి. మనం అనుకున్న రేట్లకి రాలేదు. మార్కెట్లో కూడా వచ్చాం, కానీ అలాంటి పిల్ల దొరకలేదు. అన్న వాళ్ళకి కావాల్సిన పిల్ల అనేది మార్కెట్లో కూడా రాలేదు. అందువల్ల నెక్స్ట్ వారం రాండి అనేసి అన్న వాళ్ళని పంపించేశాను. అన్న వాళ్ళు కూడా తిలక్ అన్న వాళ్ళు 3 రోజులు పల్లెల్లో తిరిగాం, ఎక్కడా దొరకలేదు. మార్కెట్లోకి వస్తాయని మార్కెట్కి వచ్చాం. మార్కెట్లో మేము అనుకున్న రేటుకి రాలా, ప్లస్ అలాంటి పిల్ల ఎక్కువ రాలా. అన్న వాళ్ళకి 150 పిల్లలు కావాలని వచ్చారు, కానీ దొరకలేదు. అన్న వాళ్ళని రిటర్న్ అనేది పంపించేశాను. నెక్స్ట్ వారం అన్న వాళ్ళకి ట్రై చేస్తాను. ఓకేనా? టైం అనేది లేదు, ఇప్పటికే లెంత్ వీడియో వచ్చేసింది. నెక్స్ట్ వారం అనేది నీట్గా జీవాలు మనకి మార్కెట్ ఎలా ఉంటుంది ఏందనేది. ఇక్కడ మనకి సెకండ్ గేట్ అక్కడ కనిపిస్తుంది కదా, ఆ సెకండ్ గేట్ కింద సైడ్ అన్ని మొత్తం మనకి గొర్రెలు అనేది, ఈ ప్లేస్ మొత్తం గొర్రెలు అనేది కట్టలు అనేది ఉంటాయి.
ఆ బిల్డింగ్ కనిపించే బిల్డింగ్ మొత్తం గుంటూరు పొట్టేళ్ళు, పెద్ద పొట్టేళ్ళు అలా ఉంటాయి. ఇంకా అటు సైడ్ అంతా మనకి 3 months 2 months అలాంటి ఫస్ట్ గేట్ కాడి నుంచి మేకలు అట్లా అట్లా పెద్ద సంత బ్రదర్. మార్కెట్లో ఒకసారి మార్కెట్ ఎలా ఉంది ఖాళీ అయిన తర్వాత మీకు అర్థం అవుతుంది. మన ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ నాకు తెలిసిన పెద్ద మార్కెట్ ఏదైనా ఉందంటే మన గూడూరు మార్కెట్ అనేది చెప్పుకోవచ్చు బ్రదర్. ప్రతిదీ రైతు వారీగా అనేది వస్తాయి. ఈ సంతలో దొరికిన రీజనబుల్ రేట్లు ఎక్కడ దొరకవు. ఒక వారం రేట్లు అమ్మిన తర్వాత మళ్ళీ రెండో వారం మార్కెట్ అనేది తగ్గుతుంది. ఖచ్చితంగా మంచి రీజనబుల్ రేట్గా వస్తాయి. ఎక్కువ బయట మార్కెట్లో వాళ్ళు మన ఏరియా మన గూడూరు మార్కెట్కి వచ్చి ఇక్కడ కొని మళ్ళీ బయట మార్కెట్లు అనేది అమ్ముకుంటుంటారు. కాబట్టి దాన్ని బట్టి మన మార్కెట్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. నాకు తెలిసి తెలంగాణ కానీ మన ఆంధ్రాలో కానీ నెంబర్ 1 సంత ఏదైనా అంటే రీజనబుల్ రేట్లలో కానీ దేని విషయంలో అయినా మన గూడూరు మార్కెట్ అంటే నేను చెప్పగలను. బయట సంతలు చాలా చూశాను, పెబ్బేరు మార్కెట్ కూడా పెద్ద పెద్ద సంతే, కానీ అక్కడ కూడా వేరే జీవాలు నెల్లూరు జుడిపి అనేది రాదు. ఓకే, నేను లెంత్ వీడియో బాగా మాట్లాడాను. ఓకే, బండ్లు అనేది మనకి అన్ని కొన్న గొర్రెలు కాదు, ఇవన్నీ మనకి సేల్ కాక అన్ని బండ్లకు అనేది లోడ్ ఎత్తుకుంటున్నారు. మనం ఈ టైంలో వెళ్ళి రేట్లు అడగడం కూడా కరెక్ట్ కాదు, కాబట్టి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వారం ట్రై చేస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఈ కొన్నారా ఉన్నాయా ఒక్కసారి అడిగేసి వీడియో అనేది ఆఫ్ చేసేస్తాను. ఇది అమ్మే ఉంటారు నాకు తెలిసి, లేదనుకుంటే అమ్మక ఇట్లా రిటర్న్ తీసుకెళ్ళడానికి. ఏమన్నా అమ్మారా ఏంది ఇవి కొన్నారా? ఏమి చెప్పేంలే అన్నా ఎండకి అంటవా?
ఉండయన్న అమ్మల
అమ్మలేదా? ఎన్ని వేసుకొచ్చారు, ఎన్ని అమ్మారు?
30 వేసుకోవచ్చు, 10 అమ్మాం.
30 వేసుకుని వస్తే 10 గొర్రెలు అమ్మారు. ఎంతకు అమ్మారన్న 10 గొర్రెలు? పిల్ల గొర్రెలా మళ్ళీ సూటి గొర్రెలా?
గొర్రె గొర్రె పిల్ల 29,000.
గొర్రె గొర్రె పిల్లగేసి 10 గొర్రెలు 10 పిల్లలు జత 29,000కు అమ్మేశారు. ఇంక ఈ కట్ట అనేది కాకుండా 20 గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి?
6 పిల్లలు.
గొర్రెలు బాగున్నాయి అన్న, పిల్లలు 6 పిల్లలు వస్తాయి. ఏం చెప్పున్నారు ఈ కట్ట?
నాన్న 26,000 చెప్పాం. 6,000.
26,000 చెప్పావు. ఎంతకు అడుగుతున్నారన్న?
18,000 అడిగాడు.
18,000కా? ఏందన్నా బాగున్నాయి అన్న గొర్రెల వరకు అయితే బాగున్నాయి అన్న.
ప్రామిస్ అన్న
మీరు ఎంతకి ఇవ్వాలన్న ఫైనల్?
18,000 అడిగాడు. లాస్ట్ ఫైనల్ 20,000 అడిగి వెళ్ళిపోయారు.
మీరు ఎంతకి ఇవ్వాలన్న ఫైనల్?
నేను 4,000 వచ్చి ఇచ్చేస్తాను.
24,000కైనా ఇచ్చేస్తాను. 26,000 చెప్పారు, 26,000కైనా ఇచ్చేస్తారు.
26,000 చెప్పి 24,000 ఇచ్చేస్తా.
ఓకే ఓకే ఓకే, గొర్రెలు అయితే బాగున్నాయి అన్న.
రా రా రా, 6 పిల్లలు అన్న.
ఓకేనా, 20 గొర్రెలు 6 పిల్లలు జత అనేది మనకి 26,000 చెప్పారు. ఫైనల్గా 24,000కి ఇచ్చేస్తామంటున్నారు, కానీ అడిగే వాళ్ళు లేరు. ఈరోజు మార్కెట్ లేదు కదా.
బా పల్లెల మీద 30,000 పైన మాట చెప్తున్నారు.
ఓకే, ఈరోజు మార్కెట్ అనేది గొర్రెలు పల్లెల్లో మన వాళ్ళు చేసిన రేట్ అన్న ఇది. ఇక్కడ రేట్లు ఎక్కువ చెప్తున్నారు. ఆ వీడియోలు చూస్తారు, ఖచ్చితంగా మీరు చెప్పే రేట్ నేను చెప్పాలి. మన వాళ్ళు వ్యాపారస్తులే రేట్లు అనేది పెంచుతున్నారు పల్లెల్లో కూడా. అంత రేట్లు మన వాళ్ళు ఇప్పుడు మార్కెట్ లేనప్పుడు దాని దగ్గర రేటు చెప్పాలి, ఉంది అమ్ముతున్నప్పుడు చెప్పుకోవాలి. అంత రేట్లు చెప్పకుండా భారీగా 32,000 35,000 అదే వాళ్ళు ఆ రేట్లే పెట్టి చెప్తున్నారు.
తెలంగాణ వాళ్ళ రేట్లు పెట్టుకోవాలి.
ఇంకేం చేద్దాం. ఓకేనా, ఇంకా వీడియో తీయడానికి అయితే ఏం లేవు. ఓకే, నెక్స్ట్ వారం నీట్గా చూపిస్తాను. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.